అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులరా, సోదర మహాశైలరా, Quran గ్రంథంలో అల్లా ఒక విషయాన్ని గురించి తెలియజేస్తున్నాడు. అదేమిటంటే పిసినారితనం. ఎవరైతే పిసినారితనాన్ని అంటే పిసినారితనంగా ఎవరైతే ఉంటారో వారి గురించి Quran గ్రంథంలో ఒక వాక్యాన్ని అల్లా తెలియజేస్తున్నాడు. దీన్ని అందరం కూడా మనం తెలుసుకుందాం. Quran గ్రంథంలోని సూర్య ఆరిమ్రాన్ మూడవ సూర నూట ఎనభయో వాక్యం. ఈ నూట ఎనభయో వాక్యంలో అక్కడ అల్లా తెలియజేస్తున్నాడు, అల్లా తన అనుగ్రహంతో ప్రసాదించిన దానిలో లోభం వహించేవారు తమకది లోభమే మేలైనది అని భావించరాదు. ఇక్కడ దేవుడు చెప్పేది ఏంటంటే, అల్లా మీకు ఈ భూమి మీద జీవితాన్ని ఇచ్చాడు, మంచి జీవితాన్ని. మీ తల్లి గర్భాలలో మిమ్మల్ని సృష్టించి మీకోసం అందమైనటువంటి ఈ యొక్క భూప్రపంచాన్ని సృష్టించి ఈ యొక్క భూప్రపంచంలో మీకు మంచి జీవనోపాధిని, అంటే మీకు ఒక మంచి ఆస్తిని, మంచి ధనాన్ని దీన్ని మీకు ప్రసాదించాడు. కానీ ప్రసాదించిన తర్వాత మీ ఖర్చులకి, అంటే మీ ఖర్చులకు పోను ఇంకా కూడా కొందరి దగ్గర ఎంతో ధనం అనేది ఉంటుంది. అది వాళ్ళకి అవసరం లేనప్పటికీ కూడా వాళ్ళు దాచిపెట్టుకుంటారు. ఇటువంటి అంటే ఏ ఈ విధంగా ఎవరైతే దాచిపెట్టుకుంటున్నారో ఈ దాచిపెట్టుకునేటటువంటి సొమ్ము కూడా అది మాకు మేలు అని అనుకుంటారు. కానీ అది మేలు కాదు అని ఇక్కడ అలా తెలియజేస్తున్నాడు. వాస్తవానికి అది వారి కొరకు ఎంతో హానికరమైనది. ఏమిటి? మీరు దాచిపెట్టుకునేటటువంటి డబ్బు అంటే మీ ఖర్చులకు కావాలి, మీకు మీ పిల్లల చదువులకి, మీ హౌస్ రెంట్కి, పాలకి, అట్లా అన్నీ ఉంటాయి కదా, అన్ని ఖర్చులకు పోను కొంత సేవింగ్స్ అనేది కూడా మనం చేసుకోవచ్చు. కొంత సేవింగ్స్ అంటే మనకు పదివేలు జీతం, ఎనిమిది వేలు ఖర్చులు ఉన్నాయి, ఒక వెయ్యి రూపాయలు దాచిపెట్టుకోవచ్చు. ఒక వెయ్యి రూపాయలు మనకి అవసరం లేదు అనుకున్న డబ్బు అనమాట. ఈ యొక్క డబ్బు మీకు మేలైనది కాదు, హానికరమైనది అని దేవుడు తెలియజేస్తున్నాడు, నేను కాదు, హానికరమైనది. ఎందుకంటే Quran లో అలా చెప్పేది ఏంటంటే, ధనవంతుల దగ్గరే డబ్బు అనేది ఉండకూడదు, ఆ డబ్బు అనేది మొత్తం తిరుగుతూ ఉండాలి, పేదవాళ్ళకి కూడా ఇవ్వాలి అనేది ఇక్కడ దేవుని యొక్క ఉద్దేశం. అది హానికరమైనది. వారు తమ లోభత్వంతో కూడబెట్టుకున్నదంతా కూడా, ఏంది వాళ్ళ పిసినారితనంతో వాళ్ళు కూడబెట్టుకునేదంతా కూడా తీర్పు దినాన వారి చెడుల చుట్టూ కట్టబడుతుంది. రేపు ప్రళయ దినాన అది ఒక చెడుగా చూపించబడుతుంది. ఇది మంచిది కాదు. ఎందుకంటే దాన ధర్మాలు అనేది చేయండి, లేని వారికి ఇవ్వండి అనేది దేవుడు ఇక్కడ చెప్పేది. ఎందుకంటే ఇక్కడ మీరు కూడబెట్టుకునేదంతా కూడా మీతో ఏం ఉండదు, ఈ భూమి మీద మీతో పాటు ఏం ఉండదు. మీరు పోతారో మీతో పాటు మీ ధనం కూడా పోతుంది. కానీ రేపు స్వర్గం అనేది శాశ్వతము, ప్రళయ దినం అనేది శాశ్వతము. అక్కడ మీరు దాచిపెట్టుకున్న డబ్బు మీకు అదొక పాపంగా భావించబడుతూ ఉంది, పరిగణించబడుతూ ఉంది అనేది ఇక్కడ దేవుడు చెప్పేది. అందుకోసం ఏంటంటే ఈ భూమి మీద మీరు బ్రతుకున్నప్పుడే ఎవరికైనా పేదవారికి దేవుడు ధన సహాయం అనేది ధన సహాయం అనేది ధన సహాయం అనేది చేయమని ఇక్కడ అలా తెలియచేస్తూ ఉన్నాడు.
మరియు భూమి ఆకాశాల వారసత్వం అల్లాకే చెందుతూ ఉంది. అంటే ఇక్కడ దేవుడు చెప్పేది ఏంటంటే, మీరు దాచిపెట్టుకున్నటువంటి డబ్బు ఇది మాదే, ఇది మాదే అని మీరు అనుకుంటారేమో. మీరు సంపాదించేది కూడా దేవుడిదే. ఎందుకంటే దేవుడు సృష్టించినటువంటి జీవితంలో మీరు బ్రతుకుతూ ఉన్నారు. దేవుడు సృష్టించినటువంటి ప్రాణం, దేవుడు సృష్టించినటువంటి ఈ ప్రకృతి, ఇదంతా కూడా దేవుడిదే. మనం ఒక తాత్కాలికమైనటువంటి ఒక మనుషులం, కొద్ది రోజులు ఈ భూమి మీద జీవించేటటువంటి ఒక మానవులు మాత్రమే. మీకు ఈ జీవితం అనేది ఏమీ శాశ్వతం కాదు. నిజంగా ఈ ఆస్తి అంతా మీదనుకుంటున్నారు, అల్లాదే, అల్లాది వారసత్వం అంటే ఈ ఆస్తి అంతా కూడా అల్లాది, ఇది మీకు తెలియదు అని ఇక్కడ మనం తెలుసుకోవాలనేటటువంటి ఉద్దేశంతో ఇక్కడ అలా తెలియజేస్తున్నాడు. ఈ మీరు సంపాదించేటటువంటి ఆస్తి ఈ భూమి ఆకాశాలు మొత్తం కూడా ఏమిటి, ఈ భూమి ఆకాశాలు మొత్తం కూడా అల్లాదే. మీరు సంపాదించే ఆస్తి మాత్రమే కాదు, మొత్తం అల్లాదే అని ఇక్కడ తెలియచేస్తున్నాడు. అల్లాకు చెందుతుంది. మరియు మీరు చేస్తున్నదంతా అల్లాకి తెలుసు, అల్లా ఎరుగును, అల్లాకు తెలుసు మనం చేసేదంతా కూడా. అంటే మనం దాచిపెట్టుకునేది, మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది ఎంత ఉండేది, మీ జోబీలో అనేది ఎంత ఉండేది, ఇదంతా కూడా దేవుడు చూడటం లేదని మీరు అనుకుంటారేమో. మీరు ముందు మాత్రమే చూస్తారు, దేవుడు వెనక చూస్తారు, పైన చూస్తాడు, కింద చూస్తాడు. ఈ భూప్రపంచం మీద ఈ యొక్క ఏడు వందల యాభై కోట్ల మంది జనాభా ఏం చేస్తున్నారో అందరినీ కూడా దేవుడు చూస్తాడు. ఈ యొక్క విశ్వంలో ఏమేం జరుగుతుందో అన్నీ కూడా దేవుడు చూస్తాడు, అన్నీ కూడా అల్లాకు తెలుసు. మీరు అల్లాకు తెలియదు అని అనుకుంటారేమో, అల్లాకు మొత్తం కూడా తెలుసు, ఇది మీరు గుర్తుంచుకోండి అని ఇక్కడ దేవుడు ఒక ఆజ్ఞని ఇక్కడ చెబుతూ ఉన్నాడు. అంటే మీరు మొత్తం మీ డబ్బులంతా కూడా ఖర్చు పెట్టేసుకోండి అని కాదు, మీ ఖర్చులకు పోను, ఇది నాకు అవసరం లేదు, దాన ధర్మం చేసినా నాకు వచ్చేటటువంటి నష్టం ఏమి లేదు అనేటటువంటి ఈ డబ్బును గురించి ఇక్కడ దేవుడు చెప్పేటటువంటి ఒక మాట, అంతేగాని ఏమీ కూడా కాదు. ఇదంతా కూడా మీకు తెలియచేద్దాం అనేటటువంటి ఉద్దేశంతో మీకు నేను ఇదంతా కూడా తెలియజేసి చెప్పడం అనేది జరుగుతుంది సోదరులారా, సోదర మహాశయులారా.
అలాగే మా ఛానల్ అభివృద్ధి కోసం ఇటువంటి మరిన్ని వీడియోల కోసం ఇక్కడ కనిపిస్తున్నటువంటి Google pay, Phone pe నెంబర్కు మీకు తోచిన సహాయం అనేది మీరు చేయగలరు.